Hi, welcome to MV's Talk. నేను మీ మధు. ఇప్పుడు చాలామందిని వేధిస్తున్న సమస్య నిద్రలేమి, అంటే స్లీపింగ్ టైం తగ్గిపోవడం. కంటి నిండా నిద్ర లేకపోతే ఒంటికి అంత మంచిది కాదు. డైలీ మనం తినే ఆహారంలోని పోషకాలు నిద్రలో ఉన్నప్పుడే శరీరం గ్రహిస్తుందట. నిద్ర కూడా ఎక్సర్సైజ్తో సమానమని మెడికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సైంటిఫిక్ డేటా ప్రకారం పసికందులు సాధారణంగా రోజులో పద్దెనిమిది గంటలు నిద్రపోతారు. ఈ సమయంలోనే వారి ఫిజికల్ గ్రోత్ పెరుగుతుంది. వయసు పెరిగే కొద్దీ నిద్ర సమయం తగ్గుతూ వస్తుంది. రీసెర్చ్ ఫైండింగ్స్ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే, నిద్ర వల్ల పిల్లల్లో గ్రోత్ హార్మోన్ బాగా విడుదలవుతుంది. అది వారి మజిల్స్ని దృఢం చేస్తుంది. బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అదనపు కొవ్వు కరిగిపోతుంది. మరి నిద్ర వల్ల పెద్దవాళ్ళకి కలిగే బెనిఫిట్ ఏంటి అంటారా? అంటే జీర్ణక్రియని పర్ఫెక్ట్గా పనిచేయించే చోదక శక్తి నిద్రేనట. పెద్దవాళ్ళు రోజులో కనీసం ఎనిమిది గంటల సేపు నిద్రిస్తేనే వారి శరీరంలో మెటబాలిక్ యాక్టివిటీ చురుకుగా ఉంటుందట. మనిషి శరీరంలో మెదడు తర్వాత అత్యంత కీలకమైంది డైజెస్టివ్ సిస్టమ్. అలాంటి జీర్ణక్రియ మొత్తంగా సవ్యంగా ఉండాలంటే దానికి తగిన మోతాదులో నిద్ర కంపల్సరీ. ఈ మధ్య చాలామందిలో గ్యాస్ట్రైటిస్ సమస్య తీవ్రమవుతోంది. దీనికి ప్రధాన కారణాల్లో స్లీప్ డిజార్డర్ కూడా ఒకటట. దీన్ని అడ్రస్ చేయందే ఈ ప్రాబ్లం సాల్వ్ కాదట. ఇదిలా ఉంటే నిద్ర వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నమాట వాస్తవం. వైద్య నిపుణుల మాటల ప్రకారం నిద్ర వల్ల మెదడు యాక్టివ్గా పనిచేస్తుందట. Memory power, resistance power improve అవుతాయి. నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. మానసిక ఒత్తిళ్ల నుంచి రిలీఫ్ దొరుకుతుంది. ఒకవేళ ఎవరికైనా సరిపడినంత నిద్ర లేదనుకోండి, అప్పుడేం జరుగుతుంది అన్న డౌట్ చాలామందికి రావచ్చు. అలాంటి వారు క్యాన్సర్ బారిన పడే ప్రమాదం కూడా ఉందట. క్యాన్సర్ అంటే మృత్యుపాశంతో సమానం. అలాంటి ప్రమాదాన్ని కోరి తెచ్చుకునే కంటే డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తున్న ప్రకారం నిద్రపోవడం బెస్ట్ కదా. పైగా ఇది ఖర్చు లేని పని కూడా. సో ఫ్రెండ్స్, మీరంతా కంటి నిండా నిద్రపోయి ఒంటికి మంచి జరిగేలా చూసుకోండి. ఓకేనా? This is Madhu signing off. Keep watching MV's Talk.